నమస్తే అందరికీ. ముందు వీడియోల్లో బ్రహ్మజ్ఞానం గురించి, ఆత్మజ్ఞానం అంటే ఏమిటి, గురువు యొక్క అవసరం ఏంటి, బాబా మనకు పెట్టిన పరీక్ష, ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మన జన్మ పతనానికి ఈర్ష్య, ద్వేషాలు ఎలా కారణమవుతాయో బాబా తన గత స్మృతి ద్వారా వివరించారు. బాబా స్వయంగా ఈ కథను మనకు చెబుతున్నారనే విశ్వాసంతో ఈ కథను మొదలు పెడదాం. ఒకనాటి ఉదయం నేను విహారమునకు గాను కొంత దూరం నడిచి వెళ్ళి ఒక చిన్న నది ఒడ్డునకు చేరి ఒక చెట్టు కింద విశ్రమించి ఉంటిని. ఒక ప్రయాణికుడు కూడా వచ్చి నా దగ్గరే కూర్చునెను. కప్ప ఒకటి బెకబెకలాడుచుండెను. అతడు దానిని గురించి అడిగినాడు. ఒక కప్ప తాను పూర్వజన్మలో చేసిన పాపమును అనుభవించుచున్నదని చెప్పి తిని. గత జన్మలో మనము చేసిన పాపపుణ్యమున ఫలము ఈ జన్మలో అనుభవించక తప్పదు. అతడు పోయి చూసి వచ్చి ఒక నల్లని పాము కప్పను మింగుటకు సిద్ధముగానున్నదని చెప్పెను. గత జన్మలో ఆ రెండు ప్రాణులు దుర్మార్గముగా ప్రవర్తించినవే కావున ఆ ఫలితమును ఈ జన్మలో కూడా అనుభవించుననే ఉన్నవని చెప్పి తిని. కొద్ది క్షణముల్లోనే పాము కప్పను మింగునని అతడు చెప్పెను. నేను దానికి తండ్రి లాంటి వాడను, కప్పను చావనీయనని చెప్పి ఇద్దరము లేచి అక్కడికి వెళ్ళితిమి. నేను వాటికి దగ్గరగా వెళ్ళి ఇట్లంటిని, ఏమి వీరభద్రప్ప, నీ విరోధి చెన్నబసప్ప కప్పజన్మ ఎత్తి నీచమైన బ్రతుకు బ్రతకటలేదా? నీవు పాము జన్మనెత్తినను మీ మధ్య వైరము నశించలేదా? ఛీ, ఎందులకి వైరభావములు? మీ ద్వేషమును వదిలి శాంతింపుడు. నా మాటలు విని పాము కప్పను విడిచి నీటిలోనికి పోయెను. కప్ప గెంతుతూ వేరొక వైపునకు పోయెను. బాటసారి ఈ దృశ్యమును చూసి ఆశ్చర్యపడి, వీరభద్రప్ప, చెన్నబసప్పలు ఎవరు? ఆ విషయం వివరించమనగా కప్ప పాముల యొక్క గత జన్మలోని విశేషములను ఈ విధంగా వివరించి తిని. మయూరి అను గ్రామమునకు కొంత దూరంలో ఒక పురాతన శివాలయం ఉండేది. అది శిథిలాస్థితిలో ఉండెను. ఆ గ్రామంలోని ప్రజలు దాన్ని మరమ్మతులు చేయుటకై చందాల రూపంలో పెద్ద మొత్తమును వసూలు చేసి ఊరిలో గల ధనవంతుడైన కోశాధికారిగా నియమించి ఆ ధనమును అతని చేతిలో పెట్టిరి. అతడు పరమలోభి. దేవాలయము కొరకు చాలా తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువగా ఖర్చు పెట్టినట్టు లెక్కలు వ్రాసేవాడు. దేవాలయము అభివృద్ధి కాలేదు. ఎవరైనా వచ్చి అడిగినచో తీయని మాటలు చెప్పేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ మందిరంలో గల మహాదేవుడు ఆ లోబి భార్య కల్లో కనిపించి, నీవు దేవాలయపు శిఖరమును కట్టించుము, నీవు ఖర్చు పెట్టిన దానికి 100 రెట్లు ధనమును నీకు తిరిగి ఇచ్చేదనని చెప్పెను. ఈ విషయము భర్తకు చెప్పగా అతడు ఇది ధనము ఖర్చగు విషయము గనుక భార్యను ఎగతాళి చేసి అది మామూలు స్వప్నమని దానిని నమ్మవలదని చెప్పెను. తాను కూడా అక్కడే ఉండగా తనకు చెప్పకుండా ఆమెకు చెప్పుట ఇది భార్యాభర్తలను విడదీయు మార్గం వలె తోచుచున్నదని ఆమెను భయపెట్టెను. ఆమె నిస్సహాయురాలై ఊరకుండెను.
మరికొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆమె కలలో మహాదేవుడు కనిపించి భర్త వద్ద గల ధనం విషయం గురించి కానీ అతని ధనం ఖర్చు విషయం గురించి కానీ అడగక తన వద్ద గల దానితో మందిర గోపురము నిర్మించమని చెప్పెను. ఈ విషయము ఆమె తన భర్తతో సంప్రదించి తనకు పసుపు కుంకుమలుగా పుట్టింటి వారిచ్చిన బంగారు ఆభరణములను ఆ దైవ కార్యమునకు దానము చేయుటకు నిర్ణయించుకున్నది. ఆ పరమలోభి దానికి కూడా చికాకుపడి ఆ నగలను కూడా బయటకు పోనీయరాదని వాటిని చాలా తక్కువ ధరకు వెలకట్టి 1000 రూపాయలకు తానే కొని ఆ 1000 రూపాయలు నగదుగా ఇవ్వకుండా సాగు చేయుటకు పనికి రాక బీడుపడి ఉన్న కొంత పొలమును ఇచ్చెను. ఆ పొలము కూడా అతని సొంతము కాదు. దుబాకి అను ఒక పేదరాలు 200 రూపాయలకు ఎప్పుడో కుదవ పెట్టగా ఆ బాకీ కింద పొలమును అతడు ఆక్రమించెను. ఇట్లు నికృష్టుడైన ఆ లోబి ధనం మీద ఆశతో తన భార్యను, దుబాకీని, దైవమును కూడా మోసగించెను. అది ఎలాగూ పనికిరాని భూమి కాబట్టి దాన్ని మందిరం పూజారికి స్వాధీనపరిచిరి. కొన్నాళ్ల తర్వాత గొప్ప తుఫాను వచ్చి కుంభవృష్టిగా వాన కురిసెను. ఆ సమయంలో లోబి ఇంటిపై పిడుగుపడుటచే లోబి, అతని భార్య చనిపోయిరి. కాలగమనమున దుబాకి కూడా చనిపోయెను. ఆ తర్వాత జన్మలో లోబి దగ్గరలో గల మధురా పట్టణంలోని బ్రాహ్మణ కుటుంబంలో వీరభద్రప్ప అను పేరుతో బీద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి భిక్షాటన చేయుచు జీవితం గడుపుచుండెను. అతని భార్య పూజారి కూతురుగా గౌరీ అను పేరుతో పెరుగుచుండెను. దుబాకి మందిరపు యజమాని ఇంటిలో మగ శిశువుగా పుట్టి చెన్నబసప్ప పేరుతో పెరిగెను. వీరభద్రప్ప ఈ జన్మలో కూడా ధనముకై మిక్కిలి తాపత్రయపడుచుండెను. ఉన్నట్లుండి పొలము ధరలు పెరిగిపోయెను. గౌరికి పూజారి కానుగ్గా ఇచ్చిన దుబాకి భూమి 1,00,000 రూపాయలకు అమ్ముడుపోయెను. ఆమె గల ఆభరణముల విలువ కూడా 100 రెట్లు పెరిగెను. ఆస్తికి విలువ లేనంత వరకు ఎవరూ పట్టించుకొనలేదు. విలువ పెరగగానే ధనమునకై తగువులాటలు ప్రారంభమయ్యెను. సలహాకై నా వద్దకు రాగా ఆ ఆస్తి అంతయు మహాదేవునిది కాబట్టి అది పూజారికి వర్తించునని, పూజారికి కొడుకులు లేనందున సర్వ హక్కులు గౌరికి వచ్చునని, ఆమె అనుమతి లేనిదే పైకం ఖర్చు చేయరాదని, ఆమె భర్తకు ఆస్తిపై అధికారం లేదని సలహానిచ్చితిని. అందుకు కోపగించిన వీరభద్రప్ప గౌరీ ద్వారా ధనమును అపహరించుటకు నేనిట్లు ప్రయత్నించుచున్నానని నాపై ఆరోపణలు చేసెను. అతని మాటలు విన్న నేను భగవంతుని ధ్యానించి ఊరకుంటిని. ధనం విషయంలో వీరభద్రప్ప, చెన్నబసప్పలు విరోధులైరి. వారిలో శత్రుత్వం పెరిగినది. వీరభద్రప్ప మిక్కిలి కోపిష్టి, ముక్కలు ముక్కలుగా నరికెదనని చెన్నబసప్పను హెచ్చరించెను. చెన్నబసప్ప పిరికివాడు.
నన్ను ఆశ్రయించెను. అతన్ని తన శత్రువు బారి నుండి రక్షించదనని వాగ్దానం చేసి ఉంటిని. కొంతకాలమునకు వీరభద్రప్ప చనిపోయి పాముగా జన్మించెను. చెన్నబసప్ప మరణించి కప్పగా జన్మించెను. వారి గత జన్మ వైరభావముల వల్లే ఈ జన్మలోనూ ఉండుటచే పాము కప్పను మింగుటకు ప్రయత్నించెను. నా వాగ్దానమును నిలుపుకొనుటకు దైవం నన్నిక్కడకు పంపి కప్పను రక్షించునట్లు చేసెను. రెండు మేగల కథలో వలె ఈ కథ కూడా మనం అనేక విషయాలను గమనించవలెను. శత్రుత్వము, విరోధ భావములు జీవిత లక్ష్యములుగా ఉంటే మరుజన్మలో మానవ జీవితం నుండి దిగజారిపోయి జంతు జీవితం పొందక తప్పదు. కాబట్టి మన మేలు కొరకైనా మనం శత్రుత్వం, విరోధాలు లేకుండా సాయి చూపిన ప్రేమ మార్గంలోనే జీవితం గడపాలి. దైవధనాన్ని ఆశతో సొంతం చేసుకొని తన కొరకు లేక కుటుంబం కొరకు ఖర్చు పెట్టుకుంటే వీరభద్రప్ప వలె మరుజన్మలో కటిక దరిద్రంతో భిక్షాటన చేసుకొనక తప్పదు. పాఠకులైన వారిలో ఎవరైనా దైవధనానికి ట్రస్టీలుగా, సెక్రటరీలుగా, అధికారులుగా లేక అనధికార పెద్దలుగాను ఉన్నవారుంటే జాగ్రత్తగా వ్యవహరించి ఒక్క రూపాయి కూడా ఎలాంటి పరిస్థితుల్లోనూ స్వార్థానికి ఉపయోగించుకోవద్దు. ఒకవేళ ఇంతకుముందు తెలియని స్థితిలో అలా చేసి ఉంటే వీలైనంత త్వరలో ఆ ధనాన్ని ఆ దైవానికి తిరిగి సమర్పించండి. భక్తి శ్రద్ధలతో మీరు చేసే ఈ పారాయణ ఫలం మీ జీవితాలను బాగు చేయాలని, పవిత్రపరచాలని సదుద్దేశంతో చేస్తున్న ఈ సూచనను పాఠకులు సహృదయంతో అర్థం చేసుకుని ఆచరించి పవిత్రులవుతారని ఆశిద్దాం. శత్రుత్వము, విరోధ భావాలను వదిలి మంచి జీవితాన్ని గడపాలని కోరుకుందాం.